నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్, ఈసారి మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేవి వస్తున్నాయి.
వస్తున్నా.
ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఈసారా ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు
ఎందుకని సార్ జగన్మోహన్ రెడ్డి గారు రావాలనుకున్నారు?
పాలన బాగానే ఉంది కాబట్టి.
అభివృద్ధి లేదంటున్నారు కదా సార్.
అభివృద్ధి బాగానే ఉందమ్మా.
అంటే సంక్షేమ పథకాల వల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయంటారా?
జరగాల్సిన పథకాలు ఇవన్నీ ఇస్తున్నప్పుడు నిదానం స్లోగా డెవలప్ అయ్యిద్ది కానీ ఒకేసారి అంటే అవ్వదుగా. స్లోగా నిదానంగా అయ్యిద్ది డెవలప్మెంట్.
అంటే ఈ సంక్షేమ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారని చెప్పి అంటున్నారు.
సోమరిపోతాను అంటే ఆయన నివాసం చేస్తున్నాడు, అది వాళ్ళు ఒళ్ళొంచి పని చేసుకోవాలి కదా, ఆయన చెప్పేది ఏముంది దానికి, అది వాళ్ళు తెలుసుకోవాలి.
మరి గత ప్రభుత్వం మీ tdp ప్రభుత్వం చూసారు, ఇప్పుడు జగన్ ప్రభుత్వం చూసారు, ఈ రెండిట్లో ఏ ప్రభుత్వం బాగుందంటారు?
నాకు నాకు నాకైతే నాకైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగానే ఉంది.
సార్, ఈసారి మరి జగన్ గారికి ఎన్ని సీట్లు వస్తాయి అనుకున్నారు 175కి?
అది నాకు అవగాహన లేదమ్మా అది.
పోయినసారి 151 సీట్లతో గెలిచారు ఆయన. ఈసారి ఎన్ని సీట్లతో గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
ఈసారా 100 110 వస్తాయి అనుకుంటున్నా.
మరి tdp janasena పొత్తులతో ఉన్న వీళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు సార్?
నాకు ఐడియా లేదమ్మా అది.
ఓకే, టోటల్గా అయితే వైసీపీయే ఫామ్ అయ్యిద్ది అంటారు ఈసారి.
నేను అనుకుంటున్నా ఇద్దని.
Okay sir, thank you. నమస్తే సార్. ఇప్పుడు చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేవి వస్తున్నాయి, ఎలక్షన్స్ అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి.
నమస్తే.
ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
పేదల పక్షపాతి ఉన్న జగన్ ప్రభుత్వం వస్తేనే మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి రెండు జరుగుతున్నాయి కాబట్టి ఇంతవరకు ప్రతి పార్టీ వాళ్ళు చూసాం, వాగ్దానాలు ఇవ్వటమే కానీ చివరి లాస్ట్ మూమెంట్లో లాస్ట్ ఇయర్ చేసేవాళ్ళు వాగ్దానాలు.
అంటే ఆయన
ఈ ప్రభుత్వం జగన్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి, ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి 2 సంవత్సరాలు కరోనా పీరియడ్ ఉన్నా కానీ చెప్పిన వాగ్దానాలు స్టార్టింగ్ నుంచి అమలు చేశారు కాబట్టి సంక్షేమ పథకాలు అది డైరెక్ట్గా ఎక్కడ లంచాలు లేకుండా.
ఓకే సార్, ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఆయన సీట్లో కూర్చొని బటన్ నొక్కి అక్కడ సంక్షేమ పథకాలు అందరికి అందిస్తున్నారు, కానీ రాష్ట్రంలో అభివృద్ధి లేదు, రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి లేదు. పేద చదువుకున్న వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళకి ఎలాంటి ఉపాధి లేదు, పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన దుస్థితి జగన్ గారు కల్పించారని చెప్పి అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు సార్?
అభివృద్ధి అంటే ఇప్పుడు 15 మెడికల్ కాలేజీలు వచ్చినాయి, పోర్ట్లు వచ్చినాయి, ఏంది బయట కంపెనీలు వస్తున్నాయి, విదేశీ పెట్టుబడులు కంపెనీలు వస్తున్నాయి. ఒకేసారి రావాలంటే మొత్తం రాగా విడతలుగా వచ్చింది.
ఓకే.
అన్నీ ఒకేసారి జరగాలంటే ఏది ఏ ప్రభుత్వం చేయలేదు. అది
అంటే జగన్ గారు కొన్ని వేల కోట్ల రూపాయలు ఇప్పుడు ఖర్చు పెట్టేశారు, అప్పుల పాలు చేశారని చెప్పి అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
జగన్ రాష్ట్రం విడిపోయినప్పుడే 90,000 కోట్ల అప్పులో ఉంది. వడ్డీలో సహా వేసుకుంటే 1,60,000 కోట్లు అప్పు ఉంది. ఆ తర్వాత chandrababu ప్రభుత్వంలో చేసిన 2,60,000 కోట్లు అప్పు ఏంది, మళ్ళీ దానికైనా వడ్డీ జగన్ చేసింది, జగన్ అప్పులు చేశాడు, కానీ అప్పులు ఎవరికి ఇచ్చాడు? సంక్షేమ పథకాలకు ఉపయోగించాడు.
వచ్చిన కంపెనీలన్నీ రిటర్న్ వెళ్ళిపోయినాయి కదా.
అందువల్ల జగన్ ప్రత్యేకించి కొత్తగా అప్పులు ఏం చేయాలా? గత బడ్జెట్ ఇప్పుడు కూడా ఉన్న బడ్జెట్
వచ్చిన కంపెనీలు అన్నీ కూడా రిటర్న్ వెళ్ళిపోయినాయి అంటున్నారు కదా సార్.
రిటర్న్ అనేది ఏ ఎల్లా 1 2 వెళ్తూ ఉంటాయి, బోగస్ ప్రచారం జరుగుతూ ఉంటుంది. దాని మీద ప్రజలు నమ్మే పరిస్థితులు అయితే లేరు.
ఓకే.
అంటే ఇక్కడ అమర్ రాజా కంపెనీ మన గుంటూరు గల్లాజీవదేవర్ గారిది చెన్నైకి వెళ్ళిపోయి హైదరాబాద్ కూడా వెళ్ళింది. అమర తిరుపతిలో ఉన్న కంపెనీ అక్కడ దాకా ఎందుకు తీసుకెళ్లారంటారు?
ఇప్పుడు నేను చెప్పేది ఉంటారున్నారుగా, 1 2 కంపెనీలు వెళ్ళొచ్చు.
ఓకే.
అట్లా అని వచ్చిన కంపెనీలు చెప్పండి. 17 కంపెనీలు వచ్చినాయి జగన్ ప్రభుత్వంలో.
జాకీ కియా కూడా రిటర్న్ వెళ్ళిపోయాయి.
17 కంపెనీలు విదేశీ కంపెనీలు పెట్టుబడులు ఆంధ్రాకు వచ్చింది. దాని గురించి చెప్పండి. 2 పోయిన దాని గురించి చెప్తున్నారు, పోయిన దాని గురించి కాదు. అవి ప్రతి ప్రభుత్వంలో ప్రతి స్టేట్లో కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాళ్ళ వసతులు, మౌలిక వసతులు కానీ, అక్కడ ఏర్పాట్లు కానీ, వాళ్ళ స్టాఫ్ ఏర్పరచుకోవడం కానీ వాళ్ళు చూసుకొని చేస్తూ ఉంటారు. రావటం పోవడం అనేది
జగన్ గారు కుల భేదాలు చూపిస్తారని చెప్పి అంటున్నారు కదా సార్, కుల భేదాలు చూపిస్తారని చెప్పి అంటున్నారు.
కుల భేదాలు ఈ ప్రభుత్వంలో వివక్ష అనేది ఏం లేదు. ఏ కులానికి కూడా, ఏ కులానికి వివక్ష లేదు, భేదాలని అసలు లేవు. అది చెప్పుకోవటమే.
ఓకే. అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా వెళ్ళిపోతున్నారు అని చెప్పి అంటున్నారు కదా జగన్.
ఏ పార్టీలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు వెళ్ళా? మనం లాస్ట్ టైంలో తెలంగాణ ఎలక్షన్ చూసాం. ఏ పార్టీలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు వెళ్ళా? పారాషూట్ బ్యాచ్ అనేది ప్రతి పార్టీలో ఉంటారు. ఈ పార్టీలో సీటు పోతే ఆ పార్టీలో వెళ్తారు, ఆ పార్టీలో పోతే ఈ పార్టీలో వస్తారు. ఆ పారాషూట్ బ్యాచ్ని నమ్ముకుంటే ఏ ప్రభుత్వం నడవదు.
అమ్మని తల్లిని సరిగ్గా, అదే అమ్మని చెల్లిని సరిగ్గా చూసుకోలేని వాడు రాష్ట్రాన్ని రేపొద్దున ఎలా ఏ రకంగా పరిపాలిస్తారని చెప్పి అంటున్నారు.
ఆ మాట చెప్పిన అతను గతంలో వాళ్ళ తమ్ముడిని చూసుకున్నాడా? వాళ్ళ తమ్ముడు ఏరే పార్టీలో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయలేరా ఇదే గుంటూరు జిల్లాలో? ఎవరైతే చెప్పారో వాళ్ళ తమ్ముడు రామ్మూర్తి నాయుడు గుంటూరు జిల్లాలో పోటీ చేయలేరా కాంగ్రెస్ పార్టీలో నుంచి?
ఓకే.
మళ్ళీ ఆయన tdp తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ తమ్ముడు ఎందుకు కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు?
అంటే ఇప్పుడు జగన్ రావటం వల్ల ఇక్కడ నిత్య వస్తువులు వాడుకునే కిరాణా సామాన్ల దగ్గర నుంచి పెట్రోల్ ధరలు పెరిగిపోయినాయి. ఈ కూలీ వాళ్ళకు కూడా పనులు లేకుండా చేసేసారు, ఇసుక రేట్లు పెంచేసి అని చెప్పి అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు సార్?
ఇసుక అనేది ఒక పాలసీ పెట్టారు. ఆ పాలసీ ప్రకారం ఇసుక అనేది నడుస్తుంది. ఆ రేట్లు పెరిగింది అనేది జిఎస్టీ పెట్టింది ఎవరు? Central government. Central గవర్నమెంట్కి మద్దతు, జిఎస్టీ పెట్టినప్పుడు మద్దతు ఇచ్చింది ఎవరు? అప్పుడున్న chandrababu గారా? అప్పుడు తెలంగాణ ఉన్న కేసీఆర్ గారా? ఆ రాష్ట్రాలేగా మద్దతు ఇచ్చింది. జగన్ చేసింది ఏముంది? జిఎస్టీకి మద్దతు ఇచ్చింది ఎవరు? tdp, అప్పుడున్న కేసీఆర్. ఆ జిఎస్టీ పెడుతుంది ఎవరు? కేంద్ర ప్రభుత్వం. రేట్లు పెరుగుతుంది వాళ్ళ వల్ల. జగన్ది సంబంధం ఏముంది దాంట్లో?
ఈసారి తెలంగాణలో జరిగినట్టు ఆంధ్రాలో జరిగిద్ది, అక్కడ కేసీఆర్ ఓడిపోయినట్టుగా ఇక్కడ జగన్ ఓడిపోతాడని చెప్పి అంటున్నారు సార్. దాని గురించి మీరు ఏమంటారు?
అక్కడ తెలంగాణలో ఓడిపోయిందంటే అది అహంకార భావంతో కొన్ని సీట్లు పోయింది. అందువల్ల ఒక 5 సీట్ల తేడాతో వాళ్ళు గెలిచారు అక్కడ. ఇక్కడ జగన్ పోవడం అనేది ఇప్పుడు జరగని పని.
ఓకే. ఇప్పుడు మరి 175 సీట్లలో ఎన్ని సీట్లు వస్తాయి జగన్ గారికి? ఇక్కడ పొత్తులతో ఉన్న tdp కి janasena కి ఎన్ని సీట్లు వస్తాయి అనుకున్నారు?
గతంలో వచ్చిందని లేకపోయినా 120 నుంచి 130 దాకా కన్ఫామ్గా వస్తాయి.
మరి పొత్తులతో ఉన్న tdp janasena కి?
ఇంకా నష్టం వాళ్ళది.
ఓకే సార్, thank you అండి.